సో తెలంగాణలో 4 పథకాలకు సంబంధించి 60,000 కోట్లు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాలకు ఖర్చు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల రానున్న 3 నెలల్లో రుణమాఫీ, రైతు భరోసా, పంటల బీమా, రైతు బీమా పథకాలకు సంబంధించి 50,000 కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయన వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమల శాఖ సమీక్షతో అంటే అధికారులతో సమీక్ష అయితే చేశారన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి సాహసోపేతమైన నిర్ణయాలు అయితే అమలు చేస్తున్నామని చెప్పారు. రానున్న కాలంలో ఆర్థిక వెసులుబాటును బట్టి ఒక్కొక్కటిగా అన్ని పథకాలను పునరుద్ధరిస్తామని, ఇప్పటికే మట్టికి సంబంధించి నమూనా పరీక్షలు అయితే తిరిగి వాడుకలోకి తీసుకొచ్చామని చెప్పేసి చెప్తున్నారు. రైతు బీమాలో 1222 క్లెయిమ్లు వివిధ దశల్లో పెండింగ్లో ఉన్నాయని, పెద్ద మొత్తంలో పెండింగ్ ఉంటే చనిపోయిన రైతు కుటుంబాలకు మనం అందించే ఆసరా సకాలంలో అందుతుందా అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. సో రైతుకు సంబంధించి అయితే రైతు బంధు పథకానికి సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి ముఖ్యంగా ప్రస్తావన అయితే తీసుకొస్తున్నారన్నమాట. రైతు బంధుకు దాదాపు ఒక 10,000 కోట్లు అయితే అవసరం అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా రైతు రుణమాఫీకి అయితే 30,000 కోట్లు అవసరం అవుతాయని చెప్తున్నారు. సో తొందరలోనే పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.